రాజ్ తరుణ్ లావణ్య కేసురాజ్ తరుణ్ అబార్షన్ చేయించాడని ఫిర్యాదు చేసిన లావణ్య. నార్సింగి పోలీస్ స్టేషన్ నూట డెబ్బై ఫోటోలు, టెక్నికల్ ఎవిడెన్స్ అందించిన లావణ్య. రాజ్ తరుణ్పై బిఎన్ఎస్ ఫోర్ నైంటీ త్రీతో పాటు మరికొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు. పదేళ్లు తనతో కాపురం చేస్తున్నాడని, తనని రెచ్చగొట్టి ఉద్దేశపూర్వకంగా తన ఆడియోలు రికార్డ్ చేశాడని చెప్పిన లావణ్య. మాల్వీ మల్హోత్రాతో రాజ్ తరుణ్ విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాడని లావణ్య ఆరోపించారు.
వాళ్ళు కొంతమంది వ్యక్తులు బెదిరిస్తున్నారు అని మాత్రం రాసిచ్చి వెళ్ళింది. మేము ఒక నోటీస్ ఇచ్చాం. అంటే బెదిరిస్తున్నారంటే ఫిజికల్ గా బెదిరించడం ఒకటి ఉంటుంది, లేదా ఫోన్లోనో లేకపోతే ఇంకో రకంగా ఎలక్ట్రానిక్ మీడియాలో మాధ్యమాల ద్వారా బెదిరించడం. ఆ క్లారిటీ ఇస్తే కదా మనము వాళ్ళ సిడిఆర్ కానీ లేకపోతే దానికి ఒక ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవడానికని అడిగాం, ఆ క్లారిటీ అడిగాం. అని అందరు ఇప్పుడు నోటీస్ ఇచ్చారు అన్న నోటీస్ కాదు, ఆ క్లారిటీ లేనిది ఒక పిటిషన్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్తే దాని మీద ఇన్వెస్టిగేషన్ సడన్ గా చేయలేము. ఇది చాలా సింపుల్ క్లారిటీ అడిగాము. దాంట్లో భాగంగానే మళ్ళీ ఈమె వచ్చి నిన్న ఒక కంప్లైంట్ ఇచ్చారు నార్సింగిలో, తనతో సహజీవనం చేసి ఇప్పుడు పెళ్లి పెళ్లి చేసుకున్నారని నమ్మించి పెళ్లి చేసుకోవట్లేదు, నువ్వు నా భార్య కాదు అని అన్నారు. అయితే ఇప్పుడు దీంట్లో వీళ్ళిద్దరూ మీ అందరికి తెలుసు, చాలా ఎపిసోడ్స్ ఇది వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా వచ్చి ఉన్నాయి అందరివి. ఇది కొద్ది రోజుల క్రితం, చాలా సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్న కార్యక్రమం. దీంట్లో పెళ్లి చేసుకున్నట్లుగా నమ్మించి కనుక ఉన్నట్లుగా ఏదో ఒక విక్టిమ్ యొక్క స్టేట్మెంట్ కూడా సరిపోతుంది. తర్వాత దానికి కావాల్సిన కొరాబరేటివ్ ఎవిడెన్స్ ఆమె ఏం ప్రొడ్యూస్ చేస్తుందో ఇది చాలా too early to comment on that. ఒకవేళ ఆమె ఆధారాలు సబ్మిట్ చేస్తే దాంట్లో తగిన చట్ట చట్టరీత్యా చర్య తీసుకుంటాం.
అంటే ఉదయం నుంచి కూడా రాజ్యం మీద ఎఫ్ఐఆర్ అయింది కూడా కన్క్లూడ్ అవుతుంది. కొన్ని సెక్షన్ మీద కేసు
చేశాము, ఎఫ్ఐఆర్ చేశాము, అదేగా ఫోర్ నైంటీ త్రీ అంటే ఒక వ్యక్తిని, ఒక అమ్మాయిని మనము తను తన భార్యగానే నమ్మించి తనతో ఉండి తర్వాత నువ్వు నా భార్య కాదు అని అనుకుంటే, అయితే దీంట్లో ఆ ఇంటెన్షన్ ఎప్పటి నుంచి ఉంది, ముందు నుంచి ఉందా, లేకపోతే ఇప్పుడు ఏదైనా ఈ లివింగ్ రిలేషన్లో ఏదైనా గ్యాప్ వస్తే విడిపోయారా, ఇవన్నీ ఒకసారి ఇది అందరితో పబ్లిక్ లో షేర్ చేసేది కాదు.
ఏ సెక్షన్? ఏ సెక్షన్?
ఇన్వెస్టిగేషన్ మెటీరియల్ దాంట్లో వన్ టు వన్ కూర్చొని వాళ్ళ ఎవిడెన్స్ ఎవాల్యుయేట్ చేసి ఒకవేళ ఆ చట్టంలో ఉన్న ఇంగ్రీడియంట్స్ సెట్ అయితేనేమో యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, లేకపోతే ఆమెకి నోటీస్ ఇచ్చి తదుపరి చర్యలు తీసుకుంటారు.
సార్, ఆమె ఆధారాలు ఇచ్చింది అన్నారు కదా సార్, ఆమె ఆధారాలు ఇచ్చింది.
ఫోటోలు కూడా సబ్మిట్ చేసినాను. ఫోటోస్ ఇప్పుడు మనము ఇప్పుడు మీరు ఏది అది మాట్లాడినా ఇక్కడ నేను అది కాంట్రాక్ట్.